అమ్మమ్మ చెప్పే చందమామ కథలకు అందరికీ స్వాగతం. చాలామందికి ఈ కథలు నచ్చుతున్నాయనే అనుకుంటాను. మరి ఈ కథలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. ఏంటబ్బా ఆ కథ? ఓహో, ఇదేదో అప్పుకు సంబంధించిన కథ. వరహ అప్పట. ఆ రోజుల్లో మనలాగా రూపాయలు ఇవన్నీ ఉండేవి కావు. కాబట్టి వాళ్ళు వరహ అంటూ ఆ లెక్కలో మాట్లాడుకునేవాళ్ళు. సో ఆ వరహ అప్పు ఏమిటో, అది ఎవరు ఎవరి దగ్గర తీసుకున్నారో, తిరిగి ఆ అప్పు చెల్లించాడా లేదా అనే అన్ని విషయాలు మనం కథలోకి వెళ్తే కదా తెలిసేది. మొత్తానికి ఈ వరహ అప్పు గురించి ఓ మంచి కథ ఉంది. ఆ కథ విన్నాక మీకు కూడా ఔరా అనిపించక మానదు. రండి రండి, ఎక్కువ ఆలస్యం చేయను, కథను వినిపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, కథలోకి వెళ్దాం రండి. వరహ అప్పు. విజయనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా తెలివిగలవాడు. ఒక రోజున ఆయన ఒక ధనికుడి వద్దకు వెళ్ళి తనకు ఒక వరహ అప్పు కావాలన్నాడు. ధనికుడు పది శాతం వడ్డీ మీద వరహ అప్పుగా ఇయ్యటానికి ఒప్పుకొని, అయితే అప్పుకు గుర్తుగా ఏదైనా వస్తువును తాకట్టు ఉంచమన్నాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు, ఇది రాయలు నాకు బహూకరించారు, ఇది తాకట్టుకు సరిపోతుందనుకుంటాను అంటూ ఆ బ్రాహ్మణుడు ఒక ముత్యాలహారం వర్తకుడికి ఇచ్చాడు. దాని విలువ వెయ్యి వరహాలు ఉంటుంది. వర్తకుడు దాన్ని తీసుకుని అది తన వద్ద తాకట్టు కింద ఉన్నట్టు రాసి ఇస్తూ బ్రాహ్మణుడికి ఒక వరహ అప్పుగా ఇచ్చాడు. అటు తరువాత బ్రాహ్మణుడు ప్రతి ఏడు వచ్చి వరహాలో పదో వంతు వడ్డీ మాత్రం ఇస్తూ వచ్చాడు.
ఇలా క్రమంగా ఐదు సంవత్సరాలు గడిచిన మీదట వ్యాపారస్తుడు ఈసారి వడ్డీ కట్టడానికి వచ్చిన బ్రాహ్మణుడితో, ఏమండి, ఇన్ని ఏళ్లుగా వడ్డీ కడుతున్నారు కదా, అసలు చెల్లు వేయటానికి మీ వద్ద ఒక్క వరహా లేదా అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు చెప్పిన సమాధానం వింటే మీకు మతిపోతుంది. బ్రాహ్మణుడు నవ్వి, నేను ఆట్టే ధనవంతుణ్ణి కాను. ఆ ముత్యాలహారం దాచటానికి నా దగ్గర ఇనపెట్టె లేదు. పోనీ కొందామా అంటే నా దగ్గర అంత డబ్బు లేదు. అందుచేత అతి స్వల్ప ఖర్చుతో మీ దగ్గర ఆ హారాన్ని సురక్షితంగా దాచుకున్నాను అన్నాడు. అబ్బో, ఆ బ్రాహ్మణుడి తెలివితేటలు తక్కువగా లేవు కదా. అది విన్న ఆ వ్యాపారి ఏం చేసింటాడు? తెల్ల మొహం వేయక తప్పదు మరి. అదండి కథ. కొన్నిసార్లు తెలివితేటలతో ఎన్నైనా సాధించవచ్చు. చూసారా ఎంత జాగ్రత్తగా అతి తక్కువ ఖర్చుతో తన దగ్గర ఉన్న హారాన్ని అలా దాచుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఇంతకీ ఇంతటి మంచి రచనను చేసి ఆ బ్రాహ్మణుడి తెలివితేటలను మనందరికీ తెలియజేసిన రచయిత గురించి కూడా వినేయండి. ఆ రచయిత మీ అందరికీ బాగా తెలిసినవాడే. ఇంకెవరు? మల్లాది వెంకట కృష్ణమూర్తి. ఇతని పేరు మీకు సుపరిచితమే కదా. అదండి వరహ అప్పు కథ. ఆ అప్పు వెనక బ్రాహ్మణుడి యుక్తి విన్నారు కదా. మరి ఇందాకే నేను అడిగినట్లు ఈ కథ నచ్చిందా? నచ్చితే ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. Doctor Sandhya's tips and talks.